Hi friends, welcome back to my channel. Andhra Pradesh నిరుద్యోగ యువతకు ఒక శుభవార్త అండి. ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అంటే కౌశలం సర్వేకి ఎవరైతే గతంలో అప్లై చేసుకున్నారో వారికి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చేసింది. ఎవరైతే ఈ కౌశలం సర్వేకి అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా వచ్చే వారంలో వర్చువల్ ఇంటర్వ్యూస్ మరియు ఎగ్జామ్స్ జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఈ కౌశలం సర్వేకి సంబంధించి పూర్తి డీటెయిల్స్ నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా టాపిక్లోకి వచ్చేసరికి ఎవరైతే కౌశలం సర్వేకి అప్లై చేసుకున్నారో వారందరికీ నైంటీ పర్సెంట్ వచ్చే వారంలో ఎగ్జామ్స్ మరియు వర్చువల్ ఇంటర్వ్యూస్ జరిగే అవకాశం ఉందని ప్రభుత్వం నుంచి సమాచారం అండి. గ్రామ వార్డు సచివాలయం ద్వారా ఐటీఐ, డిగ్రీ, డిప్లొమా మరియు ఆ పైన అర్హతలు కలిగిన మొత్తం ఇరవై ఏడు పాయింట్ తొంభై రెండు లక్షల మంది వ్యక్తుల డేటా, క్వాలిఫికేషన్లు, పాస్ అయిన సంవత్సరం, ఫోన్ నంబర్ మరియు ఈమెయిల్ ఐడి వంటి వివరాలు ధృవీకరించడానికి పంపడం జరిగింది. ఇప్పటి వరకు కేవలం పదహారు పాయింట్ నలభై ఆరు లక్షల వ్యక్తుల వివరాలు ధృవీకరించబడ్డాయి. ఇప్పటికే కొంతమందికి మెసేజ్ రావడం అయితే జరిగింది. ఫోన్ నెంబర్కి కానీ మెయిల్ ఐడికి కానీ మెసేజ్ అయితే వస్తుంది. ఈ మెసేజ్ వచ్చిన వాళ్ళందరికీ కూడా త్వరలోనే వర్చువల్ ఇంటర్వ్యూస్ మరియు ఎగ్జామ్స్ జరుగుతాయని అర్థం. ఇప్పటి వరకు షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళందరికీ కూడా వర్చువల్ ఇంటర్వ్యూస్ జరుగుతాయని వెబ్ కెమెరాలు మరియు మైక్తో కూడిన హెడ్ ఫోన్స్లను మున్సిపల్ కమిషనర్లు మరియు ఎంపీడీఓలకు అయితే పంపడం జరిగింది. అంటే ఎవరైతే అప్లై చేసుకున్న వాళ్ళలో షార్ట్ లిస్ట్ అవుతారో వాళ్ళందరికీ ఇంటర్వ్యూ చేయడానికి వెబ్ కెమెరాలు మరియు మైకులతో కూడిన హెడ్ ఫోన్స్లను మున్సిపల్ ఆఫీసు మరియు ఎంపీడీఓ ఆఫీసులకు పంపించారన్నమాట. రాబోయే వారం నుంచి క్వాలిఫై అయిన అభ్యర్థులకు అర్హత పరీక్షలు షెడ్యూల్ చేయబడతాయి. ఈ పరీక్షలో అర్హత సాధించిన వ్యక్తుల డేటాను ఉద్యోగాల కోసం కంపెనీలకు అందించడం జరుగుతుంది. ఈ ఎగ్జామ్స్ అనేవి బేసిక్ థింగ్స్ మీద ఉంటాయండి. అంటే మీ క్వాలిఫికేషన్ ఆధారంగా, అంటే డిగ్రీ చేసిన వారైతే డిగ్రీలో ఫోర్ సబ్జెక్ట్స్కి సంబంధించిన ఎగ్జామ్స్ అయితే జరుగుతాయని సమాచారం. ఇది ఇవాల్టి అప్డేట్ అండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.